ఆంధ్రప్రదేశ్లో రైతులకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రైతులకు పంట బీమాపై ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం సమావేశాన్ని నిర్వహించారు. ప్రధానంగా పంటల బీమా అమలుపై మంత్రులు అచ్చెన్నాయుడు, నాదెండ్ల మనోహర్, పయ్యావుల కేశవ్ సమావేశమయ్యారు. అధికారులతో కీలకంగా చర్చించారు. అలాగే మంత్రులు దిగుబడి, వాతావరణ అధికార దిగుబడి పంటలపై ఆయన తెలుసుకున్నారు. రాష్ట్రంలో రైతులందరికీ పంటల బీమా పథకాన్ని అందేలా చూడాలని, విపత్తు సమయాల్లో వారికి న్యాయం జరిగేలాగా విధానాలు అమలు చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. అంతేకాకుండా గత ప్రభుత్వంలో మామిడి రైతులకు బీమా అమలు చేయలేదని, ఈసారి మామిడి రైతులకు కూడా బీమా వర్తింప చేయాలన్నారు. కేంద్ర ప్రభుత్వం సూచించిన విధానాల్లో రైతుల పంటల బీమా పథకానికి సంబంధించి ఉత్తర్వులు జారీ చేశారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో బీమా వ్యవస్థను చిన్నాభిన్నం చేశారని, ప్రీమియం చెల్లింపులు కూడా సక్రమంగా జరగలేదన్నారు ఆయన. ఇకపై అలా జరగకుండా ఉండాలని, దిగుబడి, వాతావరణ పరిస్థితులను బట్టి బీమా అమలు అవకాశాలపై వ్యవసాయ, ఉద్యాన శాఖల ఉన్నతాధికారులతో మంత్రులు చర్చించారు. పంటలు, బీమా అమలు, పరిహారం వంటి కీలక అంశాలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి నివేదిక అందజేయనున్నట్లు మంత్రులు తెలియజేశారు. ఇటీవలే సీఎం చంద్రబాబు కూడా పంటల బీమా అమలుపై చర్చ చేశారని తెలియజేశారు. రాష్ట్రంలో యాభై శాతానికి పైగా వర్షపాతం నమోదవుతున్న కారణంగా ఇది శుభసూచకమని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలియజేశారు. ప్రాజెక్టుల్లో, చెరువుల్లో నీటి సంరక్షణ చర్యలు చేపట్టాలని, ఏపీలో రైతులు ఖరీఫ్ సీజన్కు పూర్తి స్థాయిలో సంసిద్ధమైనట్లుగా చెప్పారు. పంట పొలాల్లో నీటి తొలగింపు, తేమ ద్వారా ఆశించే తెగుళ్లు నివారణకు రైతులు సూచనలు చేస్తున్నామని తెలియజేశారు. ఉపాధి హామీలతో పంటల కాలువల్లో పూడికలు తీసేందుకు తక్షణ చర్యలు చేపట్టామని చెప్పారు మంత్రి. ఖరీఫ్ సీజన్ కోసం పదిహేడు పాయింట్ ఐదు సున్నా లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించామని, ఇప్పటికే ప్రారంభ నిల్వలతో కలిపి పద్నాలుగు లక్షల టన్నులు రాష్ట్రానికి వచ్చాయని చెప్పారు. మిగిలిన ఎరువులన్నీ కూడా సకాలంలో అందించేలాగా అధికారుల్ని ఆదేశించామని మంత్రి అచ్చెన్నాయుడు తెలియజేశారు. ఇక రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదలతో సస్య రక్షణ చర్యలు చేపట్టే విధంగా రైతులకు వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధికారులు తగిన సూచనలు ఇవ్వాలని ఆయన చెప్పారు. రాష్ట్రంలో రైతులకు ఎరువులు అందుబాటులో ఉంచాలన్నారు. ఖరీఫ్ రైతులకు విత్తనాలు, ఎరువులు కొరత లేకుండా చూడాలని మంత్రి అధికారుల్ని ఆదేశించారు. రాష్ట్రంలో వ్యవసాయ విస్తరణ అధికారులు ఎదుర్కొంటున్న సమస్యలపై త్వరలో సమావేశం ఏర్పాటు చేసి చర్చిస్తామని చెప్పారు.